Hi friends, welcome to our channel. నేను మీ దేవి. మేమైతే నేను, అమ్మ, అమ్మమ్మ, తమ్ముడు ఆటోలో అయితే నరేంద్రపురం వెళ్ళామన్నమాట. నరేంద్రపురంలో అయితే ఐదు రోజులు అనేది జాతర అనేది జరుగుతుంది. సో మేమైతే నాలుగో రోజున అయితే వెళ్ళాము.
మా వీధిలో
వాళ్ళు మా తమ్ముడు ఆటో అయితే కిరాయిగా పెట్టుకున్నారు నరేంద్రపురం వెళ్ళడానికి. సో ప్లేస్ ఉందని మేము కూడా వెళ్ళాము. గుడి దగ్గరికి రాగానే లైన్ అయితే చాలా పెద్ద లైన్ అయితే ఉంది.
గుడి
కానీ దర్శనం అయితే చాలా బాగా అయింది.
గుడి
లోపలికి అయితే వెళ్తున్నాను, మీరు కూడా దర్శనం. సో అలా దర్శనం అయితే అయిపోయిన తర్వాత బయటికి వచ్చాక గజస్తంభం దగ్గర కాయిన్ పెడితే నిలబెడుతుంది అన్నారు.
సో సో మా
ఇంటి దగ్గర ఉన్న వీధిలో వాళ్ళు అయితే ట్రై చేశారు, వాళ్ళకైతే వర్కౌట్ అవ్వలేదు. నేనైతే ఫైవ్ రూపీస్ కాయిన్ ట్రై చేశాను, నాకైతే రెండు సార్లు నిలబడింది. ఒకసారి పెట్టిన తర్వాత అమ్మమ్మ అయితే అమ్మమ్మ కాయిన్ పెట్టినప్పుడు పడేస్తే మళ్ళీ పెట్టాను, మళ్ళీ వర్కౌట్ అయితే నాకైతే అయింది.
సో అలా
మేమైతే దర్శించుకుని ఇక్కడ కృష్ణుడి డాన్స్ అయితే వేస్తున్నారు, అది కాసేపు చూసేసి అలా తీర్థం చూసుకుంటూ భోజనానికి.
ఇక చూడు మరి చూపురి ఫిబ్రవరి చలిగిలి భళ బళిరో.
ఈ ఐదు రోజులు కూడా జాతర అనేది చాలా బాగా జరుగుతుంది. తీర్థం కూడా చాలా పెద్ద తీర్థం అనేది జరుగుతుంది. తీర్థంలో అయితే అన్ని రకాల ఆట వస్తువులు అలాగే ఫ్యాన్సీ వస్తువులు కూడా ఉంటాయి.
ఇక్కడ
ఐదు రోజులు కూడా భోజనం అయితే ఏర్పాట్లు చేశారు. అలాగే చిన్నపిల్లలకి పాలు కూడా ఏర్పాట్లు చేశారు, చిన్నపిల్లలు ఇబ్బంది పడకుండా. సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మేము అలా భోజనం చేసి తీర్థం అయితే మొత్తం అంతా అలా చూసుకుంటూ మేమైతే ఇంకా మళ్ళీ ఆటో దగ్గరికి అయితే వచ్చేసాము.
సో
అలా అలా మొత్తం చూసుకుంటూ అయితే అందరం కలిసి ఆటో దగ్గరికి అయితే వచ్చాము. కొంతమంది కొన్ని కొన్ని అయితే కొనుక్కుంటూ వచ్చారు. అమ్మ అయితే చెల్లికి పట్టీలు అయితే తీసుకుంది. నేనైతే ఇంకేం కొనుక్కోలేదు, రేగుపళ్ళు అయితే తీసుకున్నాను.
తీర్థంలో
ఎన్ని చూసినా ఎలా ఉన్నా ఐస్ క్రీమ్కి మాత్రం మ్యాగ్నెట్ అయ్యే వాళ్ళు ఎంత మంది ఉన్నారు కామెంట్ చేయండి. తీర్థంలో ఎన్ని చూసినా సరే ఐస్ క్రీమ్ ఒకటి, టెడ్డీ బేర్స్ ఒకటి. ఐస్ క్రీమ్ అయితే ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. టెడ్డీ బేర్ ఒకటి, ఎన్ని టెడ్డీ బేర్లు ఇంట్లో ఉన్నా కానీ టెడ్డీ బేర్ దగ్గరికి మాత్రం ఖచ్చితంగా రాట్నం ఎంతమంది ఎక్కారు, ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
ఈ రంగుల
నేనైతే ఎప్పుడో ఒకసారి ఎక్కాను, అదే ఫస్ట్ అండ్ లాస్ట్ కళ్ళు తిరిగినాయి అని మళ్ళీ వెళ్దామని అనుకోలేదు.
మేమైతే ఎప్పుడు అయితే ఎక్కలేదు.
మా వీధిలో వాళ్ళు అయితే తమ్ముడిని కిరాయి అయితే పెట్టుకున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా కొంతమంది మానేయడంతో ఆటో కిరాయి పెట్టుకున్న వాళ్ళు తక్కువ మంది వస్తున్నారని చెప్పారంట. సో అందుకని తమ్ముడు ఏం చేశాడంటే, మేము ఎలాగో వెళ్దామని అనుకున్నాము, మనం ఎలాగో వెళ్దామని అనుకున్నాం కదా, వస్తారా మీరు కూడా అంటే సరే అని అమ్మ, అమ్మమ్మ, నేను స్టార్ట్ అయ్యాము. సో సమ్ టైమ్స్ అందరితో కలిసి వెళ్ళాలనుకున్నప్పుడు అడ్జస్ట్ అయ్యి వెళ్ళడం తప్పదు కదా. సో అలా అందరం కలిసి మేమైతే అలా వెళ్ళాము.
అలాగే మేము
వెళ్ళిన రోజునే మా టైం ఏంటంటే సేమ్ అదే రోజు మార్నింగ్ మాకైతే దివాన్ చెరువులో పులి ఉందని చెప్పేసి ఆ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అన్నీ కూడా అవే వస్తున్నాయి. మా తమ్ముడైతే మనం అలాగే వెళ్ళాలి నరేంద్రపురానికి, అక్కడైతే పులి ఉందంట అని తమ్ముడైతే భయపడ్డాడు. స్టార్టింగ్ భయపడుతున్నాడని మా అమ్మ అయితే వాడిని డైవర్ట్ చేయడానికి ఉందా సరే అయితే సెల్ఫీ తీసుకుంటాం వెళ్దాం అన్నాడు అని అయితే వాడిని డైవర్ట్ చేద్దామని అనుకుంది.
కిరాయి ఉంది వాడు.
సో ఎలా అయితే సేఫ్గా వెళ్ళి సేఫ్గా అయితే వచ్చేసాము. ఆటోలో కూడా అదే డిస్కషన్, ఎక్కడ చైలు కనిపించినా పులి వచ్చేస్తుందేమో, పర్లేదులే మనం గ్రూప్గా ఉన్నాం కదా మన దగ్గరికి రాదని. ఇంకా అలా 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 పులి డిస్కషన్ అయితే వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు జరుగుతూనే ఉంది. అలా అయితే ఫైనల్లీ సేఫ్గా తీసుకొచ్చి మా తమ్ముడు అయితే ఇంటి దగ్గర దింపేశాడు. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.